అది మనం డిబేట్ చేసుకోవాలి.
అది అందుకని కొంచెం భయపడుతున్నట్టున్నారు. ఇంకా టోటల్గా లిస్ట్ తీస్తే
హ్మ్. అంటే సామాజిక న్యాయం అనే పెద్ద ఆ కాన్సెప్ట్‌నయితే పెద్దగా భూతద్దంలో పెట్టి చూడట్లేదేమో టీడీపీ అని.
అంటే భూతద్దం కాదు, ఒరిజినల్ అలా అసలు పుట్టుకొచ్చిందే దాని మీద.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆ సామాజిక న్యాయం ఇప్పుడు కరువైంది.
ఆ!
అందుకని చెప్పేసి మేబీ ఇప్పుడు రేపు వీళ్ళ ముగ్గురు లిస్టులు అయ్యాక ఆ టోటల్ది కలిపి సాక్షి ఓటు రాయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా వీళ్ళకంటే వీళ్ళకి తక్కువ ఉంటే రాస్తాడు, వాళ్ళకంటే వీళ్ళ సామాజిక న్యాయం ఎక్కువ ఉంటే రాయడు.
హ్మ్. అంటే పొత్తులో భాగంగా కూడా సాధ్యం కాదేమో. ఫ్రీ హ్యాండ్ ఉండదు కదా! జగన్మోహన్ రెడ్డి గారంటే ఆయన ఇష్టం కాబట్టి ఇచ్చుకున్నాడు.
వీళ్ళ దాంట్లో ఉన్నాయి వాళ్ళు ఇవ్వాలి కదా. ఇప్పుడు నూట నలభై ఐదు నూట నలభై నాలుగులో ఇవ్వాలిగా మెజార్టీ.
ఈ నూట నలభై నాలుగులో. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పుట్టింది బీసీల కోసం అని చెప్తుంది.
హ్మ్.
ఇప్పుడు పక్కన బీసీల కోసం భారీగా చేస్తున్నాడు.
హ్మ్.
నూట నలభై నాలుగు నువ్వు ఆ రిజర్వ్డ్ పోను, రిజర్వ్డ్ సీట్లు పోను, మిగతా వాటిల్లో థర్టీ పర్సెంట్ అన్న ఇవ్వాలి కదా, థర్టీ ఫైవ్ పర్సెంట్ అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీ పోను, మిగతా వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు కదా,
హ్మ్. అవును. హ్మ్.
ఇవ్వాలి కదా బాధ్యత అయితే.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే సంఖ్యాపరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండున్నర కోట్లు వాళ్ళే ఉన్నారు బీసీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండున్నర కోట్లు వాళ్ళే ఉండగా వాళ్ళకి కాకుండా కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వీళ్ళే పొందితే ఇంకెవరికి సామాజిక న్యాయం జరిగినట్టు? ఇంకోటి, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టింది ఎందుకు?
హ్మ్. హ్మ్.
సామాజిక న్యాయం కోసం.
అవును.
తెలుగుదేశం పార్టీ పెట్టింది ఎందుకు?
హ్మ్.
సామాజిక న్యాయం కోసం.
హ్మ్.
సరే, డబ్బున్నోళ్ళు అనేటువంటి అంశం తప్పట్లేదు అనుకుందాం.
హ్మ్.
ఆయా కులాల్లో ఉన్నటువంటి డబ్బున్నోళ్ళని తీసుకోవచ్చు కదా మరి, పోనీ దొరకట్లేదా?
హ్మ్. హ్మ్.
లేనప్పుడు నువ్వే కదా ప్రమోట్ చేయాల్సింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు లేదా పార్టీ ప్రమోట్ చేయాలి కదా. ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు శెట్టిబలిజికి రాజమండ్రి, కాకినాడ, నరసాపురం అట్లాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కదా. లేకపోతే మైలవరం డబ్బులు లేని వాళ్ళకి ఇచ్చారు కదా.
హ్మ్.
అట్లాగే అనంతపురం జిల్లాలో అతను ఎవరికో కనీసం ఇల్లు కూడా లేనటువంటి వ్యక్తికి ఇచ్చారు కదా.
అవును. అవును. ఇచ్చారు. అవును. అవును.
మరి అట్లాంటి డబ్బులు లేని వాళ్ళకి అవతల ఉన్న పార్టీ ఇస్తుంది కదా. అది ఆఫ్టర్ ఆల్ మొన్న పుట్టింది పదేళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం పుట్టిన పార్టీ ఎందుకు అట్లాగా తీసుకురాలేకపోతుంది?
హ్మ్. హ్మ్.
అది కదా ఆలోచన.